Welcome to Blue Sky TV. Medak జిల్లా శివంపేట మండలంలోని ఈ రోజు వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా శివంపేట మండలంలోని రత్నపూర్ గ్రామంలో వికసిత్ భారత సంకల్ప యాత్ర మండల ఇన్ఛార్జ్ అశోక్ సాదుల గారి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రభుత్వ అధికారులు గ్రామ ప్రజలకు వివరించడం జరిగింది. ఇందులో భాగంగా State Bank of India Narsapur శాఖ మేనేజర్ నర్సయ్య ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకాలను మండలంలోని ప్రతి గ్రామ ప్రజలు దరఖాస్తు చేసుకోవాలని తెలియజేశారు. అనంతరం మండల ఇన్ఛార్జ్ అశోక్ సాదుల గారు మాట్లాడారు.
వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు మండల ఇన్ఛార్జిని. నా వెనక అనిపిస్తుంది ఆ బండి, దీన్ని మోడీ గ్యారంటీ గాడి అంటారు. నరేంద్ర మోడీ గ్యారంటీ గాడి. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దేశంలో మొత్తం, మన భారతదేశం మొత్తం వికసిత భారతం కావాలని మన నరేంద్ర మోడీ గారు దేశంలోని ప్రతి మారుమూల గ్రామానికి ఈ యొక్క వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనే ఈ యొక్క రథాన్ని, దాని వెంబడ ప్రభుత్వ అధికారులను మన గ్రామ గ్రామాన పంపించి కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలను వివరించడం జరుగుతుంది. దీన్నే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అంటారు. అందులో భాగంగా ఈరోజు మన శివంపేట మండలంలోని ఈ యొక్క రత్నాపూర్ గ్రామానికి ఈ యొక్క మోడీ గ్యారంటీ కార్డు రావడం జరిగింది. మన అందరికీ తెలుసు, అంటే మన గ్రామ పంచాయతీకి నిధులు వచ్చేసి 90% నిధులు నరేంద్ర మోడీ గారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇస్తున్నారు. కాకపోతే ఇది మా జనాలకు తెలియదు. మీ అందరు తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాము. నరేంద్ర మోడీ యొక్క సంక్షేమ పథకాలు చాలా ఉన్నాయి. మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు తెలుస్తున్నాయి కానీ కేంద్ర ప్రభుత్వ పథకాలు తెలుస్తలేవు. ఇందాక మన హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి డాక్టర్ గారు మాట్లాడినట్టుగా ఆయుష్మాన్ భారత్, నరేంద్ర మోడీ గారి ఆయుష్మాన్ భారత్ అని ఒక పథకం ఉన్నది. దాంట్లో మీరు చేరికైనట్టయితే కనుక ఏం లేదు, ఒక ఆధార్ కార్డుకు మీ యొక్క మొబైల్ నెంబర్ లింక్ చేసుకొని స్థానిక మీ సేవా సెంటర్ కానీ లేదంటే సిఎస్సి సెంటర్ కానీ వెళ్ళి నరేంద్ర మోడీ యొక్క ఆయుష్మాన్ భారత్ అబా కార్డు అప్లై చేసుకోవాలి. చేసుకుంటే కనుక మీకు 5 లక్షల హెల్త్ బీమా ఉంటుంది, ఆరోగ్య బీమా. ఏ హాస్పిటల్కి వెళ్ళినా, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఈ యొక్క 5 లక్షల బీమా మీకు వర్తిస్తుంది. కాబట్టి ఈ యొక్క పథకానికి అందరూ అప్లై చేసుకోవాలి. అంతేకాకుండా మనకి ఇక్కడ ఒకటి పెట్టిర్రు టెంట్ చిన్నది, అదేంది? నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారి ఉజ్వల యోజన పథకం. మన అందరి ఇళ్లలో గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి. రేషన్ కార్డుకు ఒక గ్యాస్ సిలిండరు నరేంద్ర మోడీ గారు ఉచితంగానే ఉజ్వల యోజన పథకం కింద ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంకెవరైనా గ్యాస్ సిలిండర్ లేని వాళ్ళు కనుక ఈ యొక్క ఉజ్వల యోజన పథకం కింద అప్లై చేసుకొని ఈ యొక్క గ్యాస్ సిలిండర్ పొందగలరు. అంతేకాకుండా మనకి ఈ మధ్యనే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనే ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా 18 రకాల చేతి వృత్తులు, కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, శాలి అంటే నేతలు ఎవరైనా కావచ్చు, వాళ్ళ యొక్క విశ్వకర్మ యోజనకు అప్లై చేసుకుంటే మీకు 3 లక్షల వరకు లోన్ వస్తుంది, కేవలం పావల పైసా వడ్డీకి మాత్రమే. ఈ యొక్క పథకానికి ఇట్లా అందరు అప్లై చేసుకోవాలి. అంతేకాకుండా మనకు 2019లో కరోనా రావడం జరిగింది. అప్పుడు కరోనా వ్యాక్సిన్ నరేంద్ర మోడీ గారు ఉచితంగా ఇచ్చారు. అప్పటి నుంచి మొదలుకొని ఇప్పటి వరకు ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనే పథకం ద్వారా మన మండలంలో, మన దేశంలోని మొత్తం గ్రామ గ్రామాల పేద ప్రజలకు అందరికీ ఉచితంగానే రేషన్ బియ్యం ఇస్తారు. ఏం తాత, మీకు వస్తుందా ఉచితంగా రేషన్ బియ్యం వస్తుందా? అది నరేంద్ర మోడీ గారే ఇస్తున్నారు. అంతేకాకుండా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, ఇందాక మన మేడం చెప్పినట్టుగా మనకు అందరి.